హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మిషన్ ఒకటి చూపిస్తానమాట. అది కూడా రీసెంట్గా తీసుకున్నాను. బ్రదర్ అనమాట, బ్రదర్ కంపెనీకి వచ్చింది. మాకు రాజమండ్రి కొంచెం దగ్గర కాబట్టి అక్కడ నుంచి తీసుకొచ్చాను. దీంతో ఆల్రెడీ షార్ట్స్ అయితే తీసి పెట్టాను అనమాట. ఎస్జీకేలో అయితే తీసుకున్నాను మిషన్. బ్రదరు 1300 అనమాట. మోడల్ వచ్చి కొంచెం చిన్నగా, అంటే మనం ఎంబ్రాయిడింగ్ అనేది స్టిచ్చింగ్ అయితే చిన్న చిన్న పువ్వుల్స్, ఫ్లవర్స్ అలాంటి స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అని అయితే తీసుకున్నాను. నాకు ఎంబ్రాయిడింగ్ మిషన్ అంటే ఇష్టమని ఈ మిషన్ అయితే తీసుకున్నానండి. అంత బడ్జెట్ లేదు కాబట్టి కొంచెం తక్కువలో వచ్చింది కాబట్టి ఇదైతే దీని ప్రైస్ వచ్చేసి 5,000 అయితే పడింది. ఇప్పుడు వచ్చేసి దీని రేటు 30,000 దాకా ఉందండి. నేను తీసుకొని 1 ఇయర్ అయింది కాబట్టి కొంచెం తక్కువ రేట్ అనమాట. మిషన్ స్టిచ్చింగ్ బ్లౌజులు అనేవి స్టిచ్చింగ్ చేస్తాను కాబట్టి కొంచెం ఖాళీ లేక మిషన్ అయితే తీయలేదు. దీంతో బటన్స్ మామూలుగా చిన్న చిన్నగా ఫ్లవర్స్ అనేవి స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. నేను బ్లౌజులు అనేవి ఎక్కువ రావడం వల్ల ఖాళీ లేక ఇంకా జాక్ మిషన్తోనే ఎక్కువ స్టిచ్చింగ్ అయితే చేస్తాను కదా. ఈ మిషన్ అనేది చూపిద్దాం ఒకసారి అని మీకు డీటెయిల్గా చూపిద్దామని తీసాను. మిషన్ వచ్చేసి మనకి అంటే లైట్ వెయిట్ అనమాట, కొంచెం తక్కువ వెయిట్ ఉంటుంది. టేబుల్ అనేది ప్రత్యేకంగా అవసరం లేదు దీనికి. చిన్న టేబుల్ అనేది ఇచ్చారనమాట. అది ప్రత్యేకంగా ఎక్కడ పెట్టాల్సిన అవసరం లేదు, మనం ఎక్కడ కావాలితే అక్కడ పెట్టుకోవచ్చు అనమాట. ఆ టేబుల్ అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నేను లెంత్ ఎక్కువైపోద్ది కాబట్టి ఈ వీడియో అనేది షార్ట్గా తీస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ప్లగ్ అనేది ఎక్కడ పెట్టాలో చూపిస్తాను. ప్లగ్ తీసామా, ఇక్కడ ఉంటాయి మనకి రెండు బటన్స్ లాగా బయటికి, అందులో పెట్టేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇది స్విచ్ ఉంది కదా పక్కన, ఆపుకునేది వేసుకునేది, ఇక్కడ కూడా మనం వేసుకోవచ్చు కట్టేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఈ ప్లగ్ ఉంది కదా, ప్లగ్ బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను. కరెంట్ అయితే ఎలాగొచ్చి మనకి డిస్ప్లే అనేది ఎలాగుంటుందో చూపిస్తాను. మనకి చిన్న స్క్రీన్ అయితే ఇచ్చారు కదా, LED screen అనమాట. మనకి ఏంటంటే పెడల్ అనేది తొక్కకుండానే మూవ్ అయిపోయే స్విచ్ అయితే ఇచ్చారు. మనకి పెడల్ అవసరం లేదనమాట. కొంచెం కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళకి కూడా కొంచెం యూజ్ అవుద్ది మిషన్ అనేది. చూసారు కదా, మిషన్ వచ్చేసి ఇలాగ ఉందన్నమాట. ఇవి ఏంటంటే మనకి మనం కుట్లు అనేవి మార్కులు ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఇవి చూపిస్తున్నాను కదా, ఈ మార్క్ గుర్తులు అనేవి ఉంటాయి అన్నమాట. మనం గుర్తులు అనేవి పెట్టుకొని పైన సెట్ చేసుకోవాలి. స్విచ్లు ఉన్నాయి కదా, మనం ఇంకో ప్లేట్ తిప్పితే ఏంటంటే ఇక్కడ లెటర్స్ ఉంటాయి అన్నమాట. ABCD letters కూడా స్టిచ్చింగ్ అనేది చేసిద్ది అనమాట. ఇక్కడ మన పేర్లు అలాంటివి స్టిచ్చింగ్ చేసుకోవడానికి అయితే యూజ్ అవుద్ది. ఇది ఏంటంటే స్పీడ్ అనమాట. స్పీడ్గా కుట్టడానికి, స్లోగా కుట్టడానికి స్విచ్ అయితే ఇచ్చారు. మనకి స్టాండ్ అనేది ఇలా లేపుకోవచ్చు అనమాట మనం కుట్టేటప్పుడు మిషన్ అనేది. LED light అయితే ఒకటి ఇచ్చారు కదా. ఇక్కడ ఏంటంటే బాక్స్ లాగా ఉంది కదా, దీంట్లో అన్నీ వేసుకోవచ్చండి. ఈ మిషన్కి ప్రత్యేకత ఏంటంటే మనకి ప్లాస్టిక్ బాబిన్స్ అనేవి ప్రత్యేకత అనమాట. మనం డైలీ కుట్టే మిషన్కి ఏంటంటే కొంచెం ఇనప బాబిన్లు ఉంటాయి కదా, దీనికి ఏంటంటే ప్లాస్టిక్ బాబిన్స్ వస్తాయి అనమాట. ఇప్పటి వరకు అయితే నేను చాలా వీడియోలో ప్లాస్టిక్ బాబిన్స్ వస్తాయని చెప్పాను. ఇది వచ్చేసి మనకి ఒక పాకెట్ లాగా ఇచ్చారు. ఇక్కడ ఏమేమి వచ్చినాయో చూపిస్తాను అనమాట. చెప్పాను కదా ప్లాస్టిక్ బాబిన్స్ అయితే వస్తాయని, ఇవిగో ఇయ్యనండి. నెక్స్ట్ ఏంటంటే ఇది ఏంటంటే మనకి జెంట్స్కి బటన్స్ ఉంటాయి కదా, అవి కుట్టుకోవడానికి అనమాట. ఇలాగ స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇది అనేది మనకి పాదం అనమాట. పాదం ఇక్కడ మనకు పెట్టుకొని కుట్టుకోవచ్చు. ఇదేంటంటే మనకి బాబిన్లో డస్ట్ ఏదైనా పట్టినా క్లీన్ చేసుకోవడానికి అనమాట. మనకి దీనికి ప్రత్యేకత ఏంటంటే డబల్ నీడిల్ అనేది వచ్చిద్దండి. దీనికి రెండు సూదులు ఉంటాయి కదా, అలా వచ్చిద్ది అనమాట. చాలా ఇచ్చారు. మనకి నెంబర్లు ఉంటాయి అనమాట దీని మీద N 6 అని అక్కడ స్క్రీన్ మీద చూపించిద్ది. అప్పుడు పాదాలు అనేవి మార్చుకుంటూ ఉండాలి. ఇది వచ్చేసి మనకి ఏంటంటే సూదులు అనేవి ఇన్ని రకాలు ఇచ్చారనమాట. మనకి డబల్ నీడిల్ అనేవి వచ్చేసి చూపిస్తాను చూడండి. డబల్ నీడిలు దీనికి ఇదిగో ఇదేనండి డబల్ నీడిల్ అనేది. నేనైతే యూజ్ చేయలేదండి ఒక్కసారి కూడా. మిషన్ కొన్నాను కానీ నాకు ఖాళీ లేక ఏంటంటే పైన పెట్టేశాను అనమాట. ఇదిగో చూడండి డబల్ నీడిల్ ఇది అనమాట. ఇది పెట్టేసుకుంటే కుట్టిద్ది అనమాట. మనకి ఏ నీడిల్ పెట్టాలని కూడా పైన స్క్రీన్ మీద కనిపించిద్ది అనమాట. ఏ పాదం పట్టాలి, ఏ నీడిల్ పెట్టాలి, ఎందులో పెట్టుకోవాలని అక్కడ నెంబర్స్ ఉంటాయి కదా, అది సెట్ చేసుకుని అలా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇదేంటంటే మనకి కుట్లు అనేవి ఇప్పుకునేది. చాలామంది దగ్గర చూసే ఉంటారు. ఇది కుట్లు అనేవి ఈజీగా ఇప్పుకోవచ్చు అనమాట దీంతో. ఇవనేది మనకి స్టోర్ చేసుకోవడానికి అయితే చాలా బాగుందండి. ఇది ఎక్కడ ఇంకా అక్కడ ఇక్కడ పెట్టే పని లేకుండా చిన్నగా దీనికే ఇచ్చేసారనమాట. ఒకసారి బటన్ పెట్టి చూపిస్తాను నేను ఎలా కుట్టాలనేది. ఇది చూసారు, ఇది ఇలా లాగితే బటన్ వచ్చింది అనమాట. ఇలా సెట్ చేసుకుంటే ఇలా కుట్టేసుకోవచ్చు. కాజా వేసేది కూడా ఉంటుంది, అది కూడా ఒకసారి చూపిస్తాను అనమాట మిషన్ అనేది. ఇవన్నీ చూసారు కదా, ఈ మిషన్కి వచ్చిన ప్రత్యేకత అనమాట. ఇవన్నీ మిషన్ చూపించాను కదా, ఒకసారి కుట్ట అయితే చూపిస్తాను నేను. ఇవన్నీ సర్దేసుకుంటున్నాను. మళ్ళీ అక్కడ ఇక్కడ పడేస్తే పడిపోయినాయి అంటే ఒక్కడ పడిపోయినా మళ్ళీ దొరకవండి. చాలా జాగ్రత్తగా దాచుకోవాలన్నమాట. ఇవన్నీ ప్లాస్టిక్ బాబిన్స్ కూడా విరిగిపోతాయని భయం ఉండదు. కొంచెం స్లోగా ఎక్కించుకుంటే మిషన్ అనేది పెద్ద స్పీడ్గా ఏం కుట్టదండి. స్పీడ్గా కుట్టిందంటే మనకి కొంచెం ఎంబ్రాయిడింగ్ వర్కింగ్ అలాగ వచ్చింది కదా. ఆ మిషన్ అనేది ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నానంటే చిన్నగా డైలీ అంటే షార్ట్స్ వీడియోలో మామూలుగా చిన్న చిన్నవి కుట్టి చూపిద్దాం, కొంతమందికి చూపించినట్టు ఉంటుంది మిషన్ కూడా అని తీశాను. ఈ పాకెట్ అయితే ఇలా పెట్టేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ నాకు జాక్ మిషన్ అనేది బాగా ఇష్టం కాబట్టి దాంతోనే ఎక్కువ స్టిచ్చింగ్ అనేది చేస్తానన్నమాట. ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు ఈ మిషన్ తీసుకొని వేరే మోడల్స్ ఉంటాయి కదా, అలాంటివి కుట్టాలనుకున్నప్పుడు తీస్తానన్నమాట. ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తా చూడండి ఒకసారి. మిషన్ అనేది క్లాత్ అనేది ఇలా పెట్టుకొని ఇక్కడ స్టాండ్ ఉంది కదా, ఇది ఇలా దించుకుంటే మనం స్టిచ్చింగ్ చేసేదానికి ఇది ఏంటంటే నిడిలు పైకి లేపడానికి, ఇది కిందకి పెట్టడానికి పైకి లేపడానికి, ఇది ఏంటంటే ఆన్ చేసుకునే బటన్ అనమాట. ఇదేంటంటే స్పీడ్ పెంచుకోవచ్చు తగ్గించుకోవచ్చు ఆ బటన్ అనమాట. ఇది వచ్చేసి స్లోగా కుట్టిద్ది, మనం కుట్టాల్సిన అవసరమే ఉండదండి. ఇలాగ స్పీడ్గా పెట్టుకుంటే స్పీడ్గా, స్లోగా పెట్టుకుంటే స్లోగా కుడుతూనే ఉంటుంది అనమాట. అదొకటి. ఇదేంటంటే ఆపుకునే బటన్ దగ్గర నుంచి చూపిస్తాను చూడండి ఒకసారి. మన స్టాండ్ ఇదేంటంటే స్టాండ్ దించుకొని ఇలాగా ఇదేంటంటే నీడిల్ దించుకునేది స్విచ్ అనమాట. ఇదేంటంటే ఆన్ చేసుకునేది మిషన్ చూసారు కదా. ఇదేంటంటే స్పీడ్ పెంచుకునేది ఇలాగ చిన్నగా స్లోగా అయితే మనం జిగ్జాగ్ కుట్టు అయితే పెట్టాము. ఇప్పుడు ఇదేంటంటే ఆపుకునే మిషన్ చూపించాను కదా క్లియర్గానే. నీడిల్ ఇలా పైకి లేపుకొని ఇలా స్టాండ్ లేపుకొని క్లాత్ అనేది ఇలా లాగేసుకుంటే సరిపోద్ది అనమాట. కుట్టు అయితే నేను క్లారిటీగా చూపించట్లేదు, వేరే వీడియో తీసి చూపిస్తానండి. ఇవన్నీ కొంచెం వీడియో అనేది లాంగ్ అయిపోద్దని నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడు తీశాను కాబట్టి వీడియో అనేది సరిగ్గా కుదరట్లేదు అనమాట. ఇంకో వ్యక్తి ఉంటే తీయడానికి మనం కుట్టేటప్పుడు ఒక మార్కింగ్ అవి పెట్టుకునేటప్పుడు కొంచెం బాగా వాళ్ళు ఫోకస్ చేసి తీస్తారు కాబట్టి బాగుంటుంది అనమాట. కత్తిరితో ఇలా కత్తిరించేసుకున్నాను. దీనికి చిన్న టేబుల్ అనేది ఒకటి ఇచ్చారండి. క్లాత్ అనేది అటు ఇటు పడకుండా ఉంటుంది అనమాట. టేబుల్ అనేది నేను సెట్ చేయలేదనమాట, మామూలుగా మిషనే చూపిద్దామని వీడియో అయితే తీస్తున్నాను. నీడిల్ అదిగో చూపించాను కదా, ఇలా స్విచ్ నొక్కితే పైకి లేసిద్ది, మళ్ళీ స్విచ్ నొక్కితే కిందకి బ్లౌజ్ మీద కూర్చుంటుంది అనమాట. ఇవి ఏంటంటే డిజైన్స్ అనమాట. ఎన్ని డిజైన్స్ ఉంటాయంటే 130 డిజైన్స్ అనేవి కుట్టుకోవచ్చు. దగ్గర నుంచి చూపిస్తా చూడండి ఒకసారి. ఈ మార్కింగ్ ఉంది కదా పైన మార్కింగ్, ఈ మార్కింగ్ ఎక్కడుందో చూసుకోవాలి ఫస్ట్. ఈ పైన మార్కింగ్ వచ్చి ఇక్కడ ఉంది. ఈ డిజైన్స్ అన్నీ కుట్టుకోవచ్చు అనమాట. ఈ డిజైన్స్కి కింద నెంబర్లు అనేవి ఇచ్చారు. ఆ నెంబర్లు ఇక్కడ స్క్రీన్ మీద కనపడతాయి కదా, అక్కడ సెట్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. కింద వచ్చేసరికి మనకి ఏబిసిడీలు అనమాట. వేరే కింద ఉన్నాయి కదా ఏబిసిడీలు, ఇందాక లేపు చూపించాను, ఒకసారి చూపిస్తా చూడండి. ఇగో కింద ఏబిసిడీలు అనమాట. ఇవి కూడా ఏంటంటే సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఏ సెట్ చేసుకుంటే పేర్లు అనేవి, ఇప్పుడు పేర్లు అనేవి సెట్ చేసేసుకుంటే ఒక్కసారి కుట్టేస్తుంది అనమాట. ఆ పేరు వచ్చేసి కుట్టేస్తుంది. బ్రదర్ అండి మిషన్ వచ్చేసి ఏబిసిడీలు చూసారా, బిగ్ లెటర్స్ స్మాల్ లెటర్స్ కూడా రెండు ఇచ్చారు. లెటర్స్ అనేవి ఏ లెటర్స్ కావాలంటే ఆ లెటర్స్ కుట్టుకోవచ్చు అనమాట. మిషన్ కాస్ట్ వచ్చేసి నాకు 25,000 పడిందండి. నేను లాస్ట్ ఇయర్ తీసుకున్నాను. మిషన్ అయితే బెస్ట్ మిషన్ అనే చెప్తాను.